మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాళ్ళు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాళ్ళు కట్టేసిర్రు. మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు, మీ కాలు మొక్కి.
తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్న నినాదం కేవలం పేపర్లకే పరిమితమైందా? అసలు ఇది అమలవుతుందా అన్న డౌట్ వస్తుంది ఈ ఘటనను చూస్తుంటే. ఒక దొంగతనం కేసులో విచారణ పేరుతో పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి కొడుకు ముందే చిత్రహింసలు పెట్టారని బాధిత మహిళ ఆరోపిస్తున్నారు. షాద్నగర్ దళితవాడలో నివసించే నాగేందర్ తన ఇంట్లో 22.5 తులాల బంగారం, 2 లక్షల నగదు చోరీ అయ్యిందంటూ జూలై 24న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఆయన ఎదురింట్లో ఉండే భీమయ్య, సునీత దంపతులపై ఆయన అనుమానం వ్యక్తం చేశారు. దీంతో రంగంలోకి దిగిన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామిరెడ్డి జూలై 30న రాత్రి 8:30 గంటల సమయంలో సునీత దంపతులను స్టేషన్కు తీసుకువచ్చి తీవ్రంగా కొట్టారట. అసలు ఆ రోజు ఏం జరిగిందో ఆమె మాటల్లోనే వినండి.
వచ్చినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాళ్ళు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాళ్ళు కట్టేసిర్రు. కాళ్ళు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండ్రు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్నాక సార్ని ఇంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉంటు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు, మీ కాలు మొక్కి 10 రూపాయలు అడుక్కొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లానికి ఆపరేషన్ అయింది, నా మోహన్కి పానం మంచి లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. ఈ కాలు ఇరిగిపోయిన ఇంకా నొప్పి పెట్టింది సార్, నాకు మొత్తమే నడవనీకి వస్తలేదు.
లేదండి, రాడు ఉంది.
ఇంకోసారేమో ఏదైనా వేసి వేసి తన్నిండు, దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే. ఈ అంటారు బాపేస్తారు ఎంత గిట్టంగా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతితో కొట్టిర్రు. ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లా అయితే మొత్తం కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే కాలు దగ్గర గుంజుకుంటున్నావేమిని అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. 2 గంటల వరకు, 9 నుంచి 2 గంటల వరకు కొట్టుడు నడిపియుడు, కొట్టుడు నడిపియుడు. ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకో లేక అయితే నడువు నడువు అంటారు. నాకు నడవనీకి వస్తలేదు, నోరు ఎండుకపోతుంది. ఏమన్నా కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు, నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు సారు. అంత ఘోరం మాత్రము కొట్టద్దు సారు.
మొత్తం మూతి మీద ఇటంగా కొట్టిర్రు. ఏం దేనికి వస్తలేదు, తాగనీకి వస్తలేదు, మింగనీకి వస్తలేదు నాకైతే.
ఈ ఘటనపై దళిత సంఘాలతో పాటు హరీష్ రావు, కేటీఆర్లు స్పందించారు. పోలీసుల తీరుపై వారు మండిపడ్డారు. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి కూడా సీరియస్ అయ్యారు. వెంటనే విచారణకు ఆదేశించారు. ఆ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ను హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేశారు అధికారులు. విచారణలో బాధిత మహిళ చెప్పింది నిజమని రుజువైతే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
అది క్రికెట్ ఆడే బాల్ లేకుంది సార్. అవి ఇక చేతులు ఏమన్నా నీకు వస్తలేవు. ఇక కాళ్ళు ఇట్లా పెట్టించారు, కాళ్ళు దగ్గరికి వస్తలేవు సారు. రెండిట్లో పెట్టించి గాజులన్నీ వీకిండ్రు, అమ్మెట్టి ఎదిరేసిండ్రు. ఇక ఆడామె మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది, తలకాయ ఇరికించుకున్నది, ఇట్లా లేపిర్రు. ఇక ఈ మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఈడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలదని ఇట్లా కాళ్ళు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళకు తలిగిర్రు, ఇది ఇట్లా కట్టేసిర్రు. నేను ఏం చేస్తా, ఇది ఇట్లా మోసిర్రు, ఇంకా నేను ఏం చేస్తా సారు. ఆ దెబ్బల కోపలేక ఎవరెవరు పేరు చెప్పిందంట. నాకైతే మత్తులే సారు. మీ కాలు ముక్తానన్ను ఎట్లనో బయట ఎరిగి దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె చచ్చిపోతా సార్. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాత్రం చక్కగా ఎంక్వైరింగ్ చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అదొక్కరు గుర్తు తెచ్చమను. నేను తీసినట్టుంటే నేను మీ ముందనే చచ్చిపోతా సార్. నేను నాకు ఆ ధైర్యం లేదు, నేను చేయను సార్. నేను అట్లాంటి పనులొద్దు. మీ అసలు కాలు మొక్కి సార్ నాకు లేవు అని నేను పదాలు కొంటుంటా.
గట్టిగా చెప్పు.
నేను పదాలు ఇవి నొప్పులు పెట్టినాయి సార్, ఇదంతా నిండ్రు. ఆ పెద్ద సార్ అనే తల్లో ఎవరో ఏమో తెల్ల సారు పెక్క పెక్క ఇలా
పోరడు కదా.
పిల్లగాలాడిన పిల్ల ఇదంతా అన్నీరు సార్. ఇది దమ్మెళ్తలే నేను దావకనుకోదామని అనుకున్నాము, బయటికి వెళ్ళనిస్తలేరు వాళ్ళు. పెట్రోల్ అషు అంటే పెడతాం బిడ్డ, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావు, నీ మగని నిన్ను నీ బిడ్డని నీ కొడుకును పెట్రోల్ పోసి అంటే పెడతాం, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావో చూస్తావే, మా బంగారం మాకు తెచ్చి అని అంటే నేను ఏం చేస్తా సార్.